ఇక్కడ శివాలయానికి రావడం జరిగింది. రామ్ కుమార్ గారు చెప్తున్నారు, పద్మశాలి కమ్యూనిటీ లీడర్. లాస్ట్ ఇయర్ ఇదే రోజు వంశీ గారిని మాకు పద్మశాలి భవన్ మీరు ఇస్తా అన్నారు, చేయాలి అంటే నేను చేస్తాను అన్నారు. బహుశా ఈ డేట్ అని చెప్పుంటారేమో కానీ మళ్ళీ సంవత్సరం పూర్తయిగా మార్కండేయ స్వామి జయంతికి ఇప్పుడు ఇక్కడ మేము కమ్యూనిటీ హాల్ ప్రారంభించాం అనేది ఇనాగ్రేషన్ ఫర్ the work. అది ముప్పై లక్షలు. ఇందాక మన నరసింహాచారి గారు చెప్పారు, ఇంకో మూడు రోడ్లు ఇంచుమించు యాభై లక్షలు, టోటల్ ఎనభై లక్షలకి ఇవాళ వర్క్స్ ప్రారంభించడం జరగబోతుంది. Very happy. మా నాయకులు కూడా, ఎందుకంటే ప్రతి లెవెల్లో we have given commitments at the ward level, constituency level, parliament level. ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే మేనేజ్ చేసుకుంటూ చేస్తూ వచ్చారు. ఇందాక సుధాకర్ గారు కూడా ఒక సోషల్ మీడియాలో జరిగే కాంట్రవర్సీ గురించి కూడా రెస్పాన్స్ ఇచ్చారు. ఎప్పుడైనా సరే మారే కాలంతో పాటు మనం కూడా ప్రజల కోరికల మేరకు అందరినీ సమన్యాయం చేస్తూ ముందుకెళ్ళాలి. దానికి ఒక మంచి సొల్యూషన్ ఎతికారు. ఐదు నెలల కోసం ఇప్పుడు అరేంజ్మెంట్ కంటిన్యూ చేస్తూ ఎప్పుడైతే ఆల్టర్నేట్ అరేంజ్మెంట్ అవుతుందో ఆ ఆల్టర్నేట్ అరేంజ్మెంట్కి ఇప్పుడున్న వాళ్ళందరికీ ఆ అరేంజ్మెంట్ ఉన్న లొకేషన్ హ్యాండ్ ఓవర్ చేసి ఇక్కడ వెకేట్ చేస్తే అక్కడ ఉన్న స్థానిక ప్రజలందరూ వాళ్ళు హ్యాపీగా ఉంటారు అని ఒక సొల్యూషన్ వర్కౌట్ చేసి సుధాకర్ గారు నాకు మొన్నే చెప్పారు. దాని తర్వాత వంశీ గారిని కూడా నేను కన్సల్ట్ చేసి సో అందరికీ అమికబుల్గా సొల్యూషన్ తీసుకొచ్చినందుకు ఇక్కడ సుధాకర్ గారిని, వంశీ గారిని, స్థానిక నాయకులందరినీ అభినందిస్తున్నాను. అండ్ ఇలాంటి మంచి కార్యక్రమాలు మీ ఎమ్మెల్యే గారు చేస్తూ ఉండాలని కోరుతున్నాను. ఎందుకంటే నేను ఈ వేదిక తీసుకుని మాట్లాడకూడదు కానీ మాట్లాడేస్తాను, మళ్ళీ ఏదైనా కన్ఫ్యూజన్ వస్తుందేమో. ఇదంతా ఎమ్మెల్యే గారు సుధాకర్ గారు కృషితో వచ్చే కమ్యూనిటీ భవనం. ఎందుకంటే నేను నా ఎంపీ లాడ్స్ కమ్యూనిటీ భవనాలకి ఇవ్వలేను అని ఒక నిర్ణయం తీసుకున్నాను. కారణం ఏంటి అంటే ఏడు నియోజకవర్గాల్లో ఇరవై లక్షల మంది జనాభాకి ఐదు కోట్ల సంవత్సరానికి అసలు దేమాటికి పనికిరాదు కాబట్టి దానికి ఒక ప్రణాళిక పెట్టుకుని ప్రధానంగా విద్య, ఆరోగ్యము, స్పోర్ట్స్, గ్రంథాలయాలు ఇట్లాంటి హ్యూమన్ డెవలప్మెంట్ కోసం అవసరమైన మౌలిక సదుపాయాల మీద ఖర్చు పెట్టాలని ఒక నిర్ణయం తీసుకుని ఆ విధంగా మేము ముందుకెళ్తున్నాము. కానీ ఆర్థికంగా కాకుండా ఇంకే విధంగా అయినా సరే నా మద్దతు దీనికి ఉంటుంది. నేను ఎట్లాగో నేను నా ఐదు కోట్లు కాదు, ప్రభుత్వానికి చాలా బడ్జెట్ ఉంటుంది కాబట్టి ప్రభుత్వం ద్వారా మేము ఎట్లాగో మేమందరం ప్రతినిధులుగా మేము చేస్తాం. Thank you.
ఈరోజు సౌత్ నియోజకవర్గంలో పద్మశాలి సోదరుల యొక్క కోరిక మేరకు మేము ఎలక్షన్ ముందు, ఎలక్షన్ తర్వాత కూడా ఇక్కడికి వచ్చినప్పుడు ఈ ప్రాంతంలో ఒక కమ్యూనిటీ హాల్ కావాలని చెప్పేసి వాళ్ళు అడగడం జరిగింది. ఈరోజు గౌరవ అలాగే మా సోదరులు సుధాకర్ గారు, ఇంకా ఇక్కడ ఉండే కూటమి నాయకులు అందరం కలిసి వాళ్ళు ఇచ్చిన మాట ప్రకారం ఇదే రోజు చేస్తా ఉన్నాం. ఈ రోజే ఇదే రోజున సుమారు ముప్పై లక్షలతో పద్మశాలి భవన్కి శంకుస్థాపన చేయడం జరిగింది. ఈ వారంలోనే వర్క్ కూడా స్టార్ట్ చేస్తారు. అలాగే ముప్పై ఎనిమిది ముప్పై ఏడు వార్డుల్లో కూడా అరవై లక్షలతో ఇవాళ రోడ్లు కూడా భరత్ గారి చేతుల మీదుగా ఓపెన్ చేయడం జరిగింది. సో ఇచ్చిన మాట ప్రకారం కూటమి ప్రభుత్వం ఏదైతే కమిట్మెంట్స్ ఇచ్చినాయో అవన్నీ కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. ఎలక్షన్ తర్వాత కూడా అన్నీ ఏవైతే మేము ఈ నియోజకవర్గంలో ఉన్న ప్రాబ్లమ్స్ గ్రహించామో ప్రతి ఒక్కటి కూడా చేసుకుంటూ వెళ్తున్నాం. ఆ రోజు చెప్తున్నాం, ఇప్పుడు చెప్తున్నాం, అప్పటికిప్పుడు తేడాని ప్రజలు కూడా గమనిస్తూ ఉన్నారు. ఇచ్చిన ప్రతి మాట కూడా నిలబెట్టుకున్న తర్వాతే ఓటు అడుగుతామని చెప్పాం. అదే మాట నిలబెట్టుకుంటాం. ఒక రూపురేఖలు మారుస్తా ఉన్నాం. ఇంకో రెండు మూడు నెలల్లో ఇచ్చిన ప్రతి మాట కూడా నిలబెట్టుకొని రానున్న రోజుల్లో.